Hi friends, welcome back to our channel. Good morning to all and అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. నేనైతే నిన్న వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడానికి అయితే అలిపిరికి అయితే వెళ్ళాను ఫ్రెండ్స్. ఇక్కడైతే చక్కగా పిండి పిండితో ఉంటుంది కదా, బియ్యం పిండితో ముగ్గులు వేసి పసుపు కుంకాలతో వాటిని అలంకరించి తర్వాత పుష్పాలతో అలంకరించి ఇలా దీపాలు అయితే పెడుతున్నారు భక్తులు. ఇప్పుడైతే టైము మేము గుడికి వెళ్ళినప్పుడు నైన్ అయితే అయిందనమాట నైట్. ఆ టైంలో కూడా భక్తుల రద్దీ అయితే కొంచెం ఉంది. ఇది స్వామివారి ఆలయంకి ముందర ఆవరణం అన్నమాట. భక్తులు కొద్ది కొద్దిగా వెళ్తున్నారు చూడండి స్వామివారి దర్శనానికి. ఇలా శనివారాలు అప్పుడైతే ఇక్కడ భక్తులైతే పిండి దీపాలతో స్వామిని ఆరాధిస్తారనమాట. ఈ వీడియో మీకు అందరికీ నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Bye friends, thank you for watching.